మన ఆంధ్ర స్పెషల్ ట్రెడిషనల్ రెసిపీ అయిన కంది పచ్చడి ఎంతమందికి తెలుసు? దేశమంతటా ఆంధ్ర స్పెషల్ కంది పచ్చడి అని తయారు చేసుకుని తింటున్నారు. కానీ మనలో చాలా మందికి తెలియదు. ఎలా చేసుకోవాలో చాలా సులువైన పద్ధతిలో చూపిస్తాను. మూడే మూడు స్టెప్స్లో అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక కప్పు కందిపప్పుని, నాలుగైదు ఎండుమిరపకాయలు, పావు కప్పు ధనియాలు, నాలుగు రెబ్బల కరివేపాకు, నాలుగు రెబ్బల వెల్లుల్లిపాయలు వేసేసి స్పూన్ జీలకర్ర వేసేసి దోరగా వేపేసుకోవాలన్నమాట. మంచి కలర్ రావాలి, వంటగదంతా మంచి స్మెల్ వస్తుంది కందిపప్పు వేపితే. అర స్పూన్ రాళ్ళుప్పు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు నీళ్లు వేసేసి నానబెట్టేసుకుని కన్ చల్లారి పెట్టుకున్న కందిపప్పుతో పాటు మిక్స్ చేసేసుకోవడమే. లాస్ట్లో తాలింపు పెట్టుకున్నాను. ఆవ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంగువ. ఇంగువ నేను పోపులో వేసాను కాబట్టి ముందు వేసుకోలేదన్నమాట. పోపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం. చాలా సులువుగా అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching. SUBSCRIBE చేసుకోండి.